హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 28వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి భారీ సంఖ్యలో అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. అలాగే రేటు విషయం కూడా వారం మొదట్లోనే మంచి రేటుతో అయితే కొనసాగింది ఈరోజు అయితే. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం 1360 టన్నుల దాకా చిన్నికాయలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఈరోజు 3000 రూపాయలతో నుంచి మొదలైంది. అవి నిమ్మకాయ సైజు ఉన్నాయన్నమాట, 3000 రూపాయలతో మొదలైనవి. ఇక మిడిల్గా వచ్చేసి 11,000 అనేది వేశారు. ఎక్కువ శాతం వచ్చేసి 12, 13, అలాగే 14 ఈ మధ్య ఎక్కువ శాతం అనేది లాట్లు అనేది సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 17,000 అయితే మార్కెట్లో పోయింది. ఈ వారం అంతా కూడా మంచి రేటుతో అయితే కొనసాగుతుంది అంటున్నారు. రేపు వారంలో కూడా ఒక 3 రోజులు అయితే మంచి రేటుతో అయితే కొనసాగుతుందని చెప్పారు. ఎవరైనా మార్కెట్కి పీకిపోయాలంటే చూసి పీక్కొని పోండి. ఒకవేళ నేను చెప్పానని కాకపోయినప్పటికీ కూడా రేట్లు కనుక్కొని అయితే పీక్కొని అయితే పోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.